అనంతపురం నగరంలోని 21వ డివిజన్ మున్నా నగర్లో టీడీపీ నాయకులు ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నా నగర్ రమేష్ ఆధ్వర్యంలో పింఛన్ల పండుగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ హాజరై ఆయన చేతుల మీదుగా వృద్ధులకు, వికలాంగులకు పింఛన్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ను గజమాలతో సత్కరించి టపాసులు కాలుస్తూ స్వీట్లు పంచుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నానగర్ రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ విజయం ఒక చారిత్రాత్మకమని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సంచలన తీర్పునిచ్చారని, ఇప్పటి నుంచి అనంతపురం నగరం అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ భారతి, అంజీ, నాగరాజు, రిషివర్ధన్, రాము, నాగేంద్ర, వినోద్, దేవి మరియు టీడీపీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు శ్రీదేవి. ఇక్కడ మున్నానగర్ 21వ డివిజన్లో రమేష్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ దగ్గుపాటి ప్రసాద్ అన్నకి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అలాగే ఇవాళ ఏం చేశారంటే ప్రతి మాజీ సీఎం గారు 250 250 5 ఏళ్లలో పెంచారు. కానీ మా యొక్క చంద్రబాబు నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయగానే సీఎంగా ప్రజలంతా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి ఘన స్వాగతం పలకడం జరిగినది. ఇవాళ చాలా మంది పండగ వాతావరణం మున్నానగర్లో, ముఖ్యంగా మున్నానగర్లో 21వ డివిజన్లో పండగ వాతావరణం నెలకొంది. అలాగే రమేష్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో చాలా మంది మహిళలు మరియు జెంట్స్ పాల్గొనడం జరిగింది. అలాగే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇవాళ 6,000 పెంచడం జరిగింది. అంటే 3,000 ముందు ఉండింది, ఇప్పుడు 6,000కు పెంచడం జరిగింది. అలాగే మామూలు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, ఓఏపీ పెన్షన్స్ అన్నీ కలిపి ఇవాళ 7,000 ఇవ్వడం జరిగింది, 4,000 పెంచడం జరిగింది. మా సీఎం గారికి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు అంతా సీఎం గారికి మరియు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి thanks చెప్పడం జరిగినది. మహిళలంతా నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. అలాగే డిప్యూటీ సీఎం అయిన మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే అయిన దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళలంతా వాళ్ళు సంతోషంగా పాలాభిషేకం చేశారు. అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.